పేతురు జీవిత కథ. పేతురు యొక్క పుట్టుక. పేతురు అసలు పేరు సీమోను. ఆయన గలిలయ సముద్రతీరంలో ఉన్న బేత్సయిదా అనే గ్రామంలో జన్మించాడు. యోహాను 1:44. ఆయన కుటుంబం మత్స్యకార వృత్తిని నిర్వహించేది. ఆయనకు ఆండ్రేయా అనే అన్నయ్య ఉండేవాడు. అతను మత్స్యకారుడే. అయితే పేతురు క్యాపెర్నౌం అనే పట్టణంలో స్థిరపడినట్లు తెలుస్తుంది. ఆయనకు యోనా అనే తండ్రి ఉన్నాడు. పేతురు వివాహితుడు. ఆయనకు ఒక భార్య ఉండేది. ఒక సందర్భంలో యేసు పేతురు అత్తగారిని క్షేమపరిచిన సంఘటన మనం చదువుతాము. మత్తయి 8:14, 15. పేతురు యొక్క యేసుతో తొలి పరిచయం. పేతురును యేసు తొలిసారి కలిసినప్పుడు అతను తన మత్స్యకార పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఒకరోజు ఆయన తన అన్నయ్య ఆండ్రేయాతో కలిసి చేపల వల విసురుతున్నప్పుడు యేసు ఆయనను పిలిచాడు. పేతురు ఆ సమయమే తన వృత్తిని వదిలిపెట్టి యేసును అనుసరించాడు. మీరు నా వెనుక రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే మత్స్యకారులుగా చేయుదును. పేతురు ఆ సమయమే తన వృత్తిని వదిలిపెట్టి యేసును అనుసరించాడు.
పేతురు నమ్మకము మరియు అవిశ్వాసము. పేతురు యేసును హృదయపూర్వకంగా ప్రేమించాడు, కాని ఎన్నో సందర్భాల్లో ఆయన అర్థం చేసుకోలేకపోయాడు. నీటి మీద నడిచిన పేతురు. ఒకసారి యేసు సముద్రం మీద నడుస్తూ శిష్యుల దగ్గరకు వచ్చాడు. పేతురు ఉత్సాహంతో, ప్రభువా, అది నీవే అయితే, నేను నీవద్దకు రావచ్చా? అని అడిగాడు. యేసు అనుమతించగా, పేతురు నీటి మీద నడచసాగాడు. కాని గాలి బలంగా వీచినప్పుడు భయపడి మునిగిపోవసాగాడు. యేసు అతనిని రక్షించి, నీకు నమ్మకం తక్కువ, ఎందుకు అనుమానించితివి? అని అడిగాడు. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్లమీద నడిచి నీయొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోనెదిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్లమీద నడచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యిచాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసీ, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోనె ఎక్కినప్పుడు గాలి అణిగెను. యేసు క్రీస్తును తిరస్కరించిన పేతురు. యేసు తన మరణాన్ని ముందుగా ప్రకటించినప్పుడు, పేతురు, ఇది నీకు ఎప్పటికీ జరగదు, ప్రభువా అని అన్నాడు. యేసు, సాతానా, వెనుకకు పో. నీవు దేవుని ఆలోచనలను కాదు, మానవుల ఆలోచనలను అనుసరిస్తున్నావు అని సమాధానమిచ్చాడు.